హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేనైతే ఈరోజు మామిడికాయ పులిహోర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: రైస్, 2 మామిడికాయలు, వేరుశెనగ గింజలు, ఆయిల్, సాల్ట్, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తాలింపు దినుసులు. ఒక్క సెకండ్.
అవును, మాట్లాడవా? లేదు, tamirchi sudha.
Stop. మామిడికాయలు అయితే చెక్కేసుకున్నాం, వాటిని తురుముకోవాలి. మామిడికాయ అయితే తురిమేసుకున్నాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాం, అందులో సరిపడగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ అయితే కాగిపోయింది. దాంట్లో వేరుశనగ గింజలు వేసుకుని వేయించుకుందాం. వేరుశనగ గింజలు అయితే బాగా ఎగిపోయి తీసేసుకుందాం, పక్కన పెట్టుకుందాం. పోపు దినుసులు కూడా వేసుకుని వేయించుకుందాం. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకుందాం. పచ్చిమిరకాయలు కూడా వేసుకుని వేయించుకుందాం. మూత పెట్టుకుందాం. ఎండుమిర్చి కూడా వేసుకుని తిప్పుకుందాం. ముందుగా తురుముకున్న మామిడికాయ తురుము కూడా వేసుకుందాం. అదైతే బాగా మగ్గిపోయింది. లైట్గా అర చెంచా పసుపు వేసుకుందాం. సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. దీంట్లో ముందుగా వేయించుకున్న పల్లీలు కూడా వేసేసుకుందాం.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. దాంట్లోకి రైస్ వేసుకుని తిప్పుకుందాం. పులిహోర అయితే రెడీ అయిపోయింది. రైస్ మొత్తం వేసుకుని కలుపుకున్నాం. పులిహోర అయితే రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.